Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే pubby raice బ్లాగ్తో వచ్చేసానండి. మేమైతే pubby raice అంటాము, మీరు khichdi అంటారో ఏమంటారో నాకైతే తెలియదు. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, మనకి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. నెక్స్ట్ దీంట్లో కానీ ఇంగ్రీడియంట్స్ సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, పువ్వు, ఇవి బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, ఆకులు అవి ఇవి వేసుకున్నాను. వీటితో పాటు ఒక ఆనియను, ఆలు, క్యారెట్, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ ఇక్కడైతే శనగపప్పును సోక్ చేసి పెట్టుకున్న వన్ అవర్ పాటు. నెక్స్ట్ ఇక్కడైతే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కడిగి పక్కన పెట్టుకున్న వీటిని కూడా. నెక్స్ట్ ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి అయితే నేను ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నా. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసుకొని దోరగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఆలు, క్యారెట్ పీసెస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి యాడ్ చేసుకొని వీటిని కూడా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే మనము సోక్ చేసి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఆ శనగపప్పునైతే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ మనం శనగపప్పు కాకుండా పెసరపప్పు, అన్ని పప్పులు యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. కానీ మా పిల్లలు అయితే శనగపప్పుదే ఇష్టంగా తింటారని నేను శనగపప్పుతోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అయితే నేను అల్లం పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పబ్బీ రైస్ని లెమన్ పచ్చడి కానీ, టొమాటో పచ్చడి కానీ, మ్యాంగో పికిల్తో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. ఇక్కడైతే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నా. నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను. నా స్పూన్ అయితే మీడియం సైజ్ కాబట్టి టూ స్పూన్స్ వేసుకున్నా. మీరైతే ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ ఆ గ్లాస్ తోటి two and half glasses rice తీసుకున్నా. సో త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఫైవ్ ఫైవ్ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇలా మంచిగా ఉడికిన తర్వాత దీంట్లోకి అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇలా వాటర్ యాడ్ చేసుకుని ఇట్లా మంచిగా మెసలాలి, మనకి పొంగు రావాలి. బాగా ఉడికిన తర్వాత బియ్యం యాడ్ చేసుకుంటున్నా. బియ్యం కూడా ఒక టూ అవర్స్ వన్ అవర్ పాటు సోక్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ నేనైతే ఇక్కడ రైస్ కుక్కర్లో గిన్నె పెట్టేశాను. చూసారు కదా, రైస్ అయితే మనకు ఉడికిపోయింది. ఇక్కడ కొంచెం కలర్ కోసమని ఫుడ్ కలర్ యాడ్ చేసిన, జస్ట్ ఒక టూ డ్రాప్స్ వేసి వేయనట్టుగా లైట్గా వేసుకున్నాను. నార్మల్గా అయితే అవాయిడ్ చేసేయచ్చు, బట్ కొంచెం కలర్ఫుల్గా ఉంటే పిల్లలు తింటారు కదా అని కొంచెం వేసా లైట్గా. ఇక్కడైతే మా సుప్రీత్ తింటున్నాడు, ట్యూషన్కి వెళ్ళడానికి రెడీ అవుతుండు. సరే నేను తింటాను అంటే ఇక్కడ మా ఇంట్లో మ్యాంగో పికిల్ ఉంటే మ్యాంగో పికిల్ పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని మ్యాంగో పికిల్తో వేసాను. తింటున్నాడు, బాగా నచ్చిందంట. అసలు నోట్లో పెట్టుకోగానే బాగుందన్నాడు. ఆల్రెడీ ఒక ముద్ద తినేసిండు. అదేంద్రా అట్లా ఇట్లా తినేసావు, నేను చూపించలే కదా అంటే సర్లే మళ్ళీ తింటా అని తిని చెప్తున్నాడు. బాగుందంటే బాగుంది అంటుండు. నా వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank.